నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలో పలు హై స్కూల్లో చదువుకుంటున్న పదవ తరగతి విద్యార్థులకు టీడీపీ నాయకులు ప్యాడ్లు పంపిణీ చేశారు. శుక్రవారం వసంత పంచమి పురస్కరించుకొని సత్యవేడు మండలం పాలకుంట గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడు ఈశ్వరయ్య గజేంద్ర ఈ ప్యాడ్లను వితరణ చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ఇన్ఛార్జ్ హెచ్ఎం పాండురంగయ్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో దాత ఈశ్వరయ్య గజేంద్ర విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు పాండురంగయ్య మాట్లాడుతూ వసంత పంచమి రోజున పదవ తరగతి విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేయడం సంతోషదాయకమన్నారు. ముఖ్యంగా శ్రీ పంచమి రోజు సరస్వతీ దేవిని పూజించినట్లయితే అపారమైన జ్ఞానం వస్తుందన్నారు. ఈ క్రమంలో పదవ తరగతి విద్యార్థుల కోసం ప్యాడ్లు ఇవ్వడం రానున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు విద్యార్థులకు ఎంతో ఉపయోగంగా ఉంటుందన్నారు. మండలంలో వివిధ హై స్కూల్లో చదువుతున్న ఆరు వందల మంది విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సురుటుపల్లి ఆలయ ధర్మకర్తల మండల సభ్యులు కృష్ణయ్య యాదవ్, టీడీపీ నాయకులు లోకయ్య రెడ్డి, మురళి, సునీల్, ధనశేఖర్, డేవిడ్, కృష్ణ, చైతన్య, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం జాగ్రత్త చెయ్యొద్దున్నా.
సునీల్ పట్ల పట్ల ఇక్కడ దగ్గరండి. సునీల్ సునీల్ సునీల్
అదేవిధంగా విలేకరులందరూ కూడా ఇచ్చేశారు. ఈ శుభ సందర్భం ఏంటంటే మీ అందరినీ ఆశీర్వదించి ఈ అకాడమిక్ ఇయర్లో టెన్త్ క్లాస్ తరఫున మన స్కూల్ నుంచి దాదాపు నూట పంతొమ్మిది మంది హాజరవుతున్నారు. ఈ నూట పంతొమ్మిది మందిలో మన ప్రతిసారి కూడా మనం మండల్ ఫస్ట్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ ఫస్ట్ కానీ మనం తెచ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో అవన్నీ కూడా మనకి చరిత్ర. అలా ఆ చరిత్రను రిపీట్ చేస్తూ ఈ బ్యాచ్ అత్యధిక మార్కులు సంపాదించి మండల్ టాపర్స్, డిస్ట్రిక్ట్ టాపర్స్ అన్ని కూడా మన స్కూల్ నుంచి రావాలని వాళ్ళందరూ కూడా బలంగా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీరు ఎగ్జామ్ విజయవంతంగా రాయడానికి ఈరోజు ముఖ్యమైన దినం తెల్లారి చెప్పుకున్నాం మనం. ఈరోజు వసంత పంచమి.
అంటే సరస్వతి మాత పుట్టినరోజు అని చెప్పాను. ఈ రోజు మనం ఆమెను తలుచుకొని ఒక పెన్ను తీసుకున్నా, ఒక ప్యాడ్ తీసుకున్నా కూడా దిగ్విజయవంతంగా ఎగ్జామ్ రాసి మనం విజయవంతంగా రిజల్ట్ రాబడడంలో ఉపయోగపడుతుందని తలుచుకుంటూ ఆ.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, మన విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం నాయకులు అందరూ ఇక్కడ విచ్చేస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా చూసామంటే మన పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లు కృష్ణయ్య గారు, లోకన్న గారు, అటే ధనశేఖర్ గారు, ఈశ్వరయ్య గారు, సునీల్ అన్న, వీళ్ళందరూ ఇచ్చేసి మీకు ఇట్లా టెన్త్ క్లాస్, ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఈ ప్యాడ్ ఇచ్చి చిన్న సన్మానం లాంటివి చేయాలని కోరుతున్నాము. దానివల్ల వచ్చాము. ఈరోజు మీ విద్యార్థుల తరఫున కూడా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు టెన్త్ క్లాస్ ఫిబ్రవరి మార్చిలోనే ఎలక్షన్
ఎగ్జామ్.
ఎగ్జామ్ జరగబోతుంది. మీ ఎలక్షన్ లాంటిది జరగబోతుంది. దాంట్లో మీరు బాగా రాసి ఉత్తీర్ణులు కావాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ టీచర్స్ తీసుకున్నారంటే వీళ్ళు మంచి మంచి టీచర్స్ ని, మంచి విద్యావేత్తల్ని ఎన్నుకొని ప్రభుత్వము ఇక్కడ మీ టీచర్స్ గా ప్రకటిస్తారు. వాళ్ళని కూడా మీరు సద్వినియోగం చేసుకొని మీకు ఇచ్చిన ప్రభుత్వం మీకు మంచి అవకాశాలు ఇస్తా ఉంది. యూనిఫామ్ అయితే మధ్యాహ్న భోజనం కానీ ముందు అట్లా ఉండేది కాదు, ఇప్పుడు అన్ని వసతులు కల్పిస్తుంది. దాన్ని ఉపయోగించుకొని బాగా మీరు బాగా చదివి, శ్రద్ధతో చదివి మంచి శాతంతో ఉత్తీర్ణత కావాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు.
చంద్రబాబు నాయుడు ముద్దుబిడ్డ, యువగళం అధినేత మన లోకేష్ గారి జన్మ లోకేష్ గారి జన్మను పురస్కరించుకొని ఈరోజు కూరపాటి శంకర్ రెడ్డి ఆదేశాల మేరకు మన ఈశ్వరయ్య దాతృత్వంతో సుమారు ఆరు వందల పిల్లలు చదువు కోసం ప్యాడ్లు ఇవ్వాలని ఆయన మనస్ఫూర్తిగా ముందుకు వచ్చినాడు. ఇది చాలా ఈ దాతృత్వం ఎవరు చాలా సంతోషమైన విషయము. ఆయన ఈ దాతృత్వంతో మీకు ఈ ప్యాడ్ ఇచ్చేది కాకుండా ఈ ప్యాడ్ మీద ఉండే లోకేష్ యొక్క మీకోసం ఆర్ఎస్లో మీకోసం పెద్ద మీ విద్యార్థుల కోసం ఎటువంటి ఖర్చులు లేకుండా మీకు షూస్ కానించి, బుక్కులు కానించి, మరియు భోజనం కానించి, ఇవన్నీ కాకుండా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కూడా మీకోసం ఆయన కష్టపడేటప్పుడు మీరు రాసే రేపు ఎగ్జామ్లో కూడా ఈయన ఇచ్చిన మన లోకేష్ అన్నను తెలుసుకొని మీరు పట్టుదలతో ఈ ఎగ్జామ్స్ రాసి ఇక్కడ మంచి ఉత్తీర్ణత తీసుకొని రావాలని నేను కూడా ఇక్కడ ఆశిస్తున్నాను.
ఉంచాలి. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయము విద్య. ఆ విద్యను విద్యార్థులుగా విద్యా అధికారిగా అవ్వడం అనేది కృతజ్ఞతలు మనందరూ తెలుసుకునేసి ఈరోజు మన సోదరులు ఈశ్వరయ్య గారు మీకు ప్యాడ్ అనేసి ఈ శుభ సందర్భంగా చేసుకున్నారు. అతను కూడా మీ విద్యా తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్యాడ్ మీరు అందరూ కూడా మంచి పరీక్షలు రాసి ఆ ప్యాడ్లో మనం పాఠశాలకు మంచి పేరు తేవాలని ఆశిస్తూ విరమించుకుంటున్నాం.
పరీక్ష ప్యాడ్ని డిస్ట్రిబ్యూట్ చేయాలని వచ్చి ముందుకు వచ్చారు.
ఊకండ చెప్పని చెప్పామే.
కాబట్టి మీరందరూ బాగా చదివి మీరందరూ కూడా బాగా చదివి డిస్ట్రిక్ట్ ఫస్ట్, స్టేట్ ఫస్ట్, ఈ మండలానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మా వాళ్ళకందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఊగద్దురా, ఊకండ అంటే చెప్పు.
ధన్యవాదాలు.
ప్రధానోపాధ్యాయులు పాండురంగ సార్ గారు కానీ, ఇక్కడ మిగతా విద్యా ఉపాధ్యాయులకైనా నా పేర్లు తెలియదు, మిగతా విద్యార్థులకు, ఇక్కడికి వచ్చినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకు ప్రత్యేకంగా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ ఇక్కడ వచ్చేసిన అందరికీ ధన్యవాదములు. పత్రికా సోదరులకు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు కుమారుడు లోకేష్ బాబు గారి జన్మదినము. ఆ జన్మదినం కారణంగా విద్యాశాఖ మంత్రి కావడము, మనం ఇచ్చే ఒక చిన్న కానుకనిది ఈ బ్యాగు. పరీక్షలు బాగా బాగా చదివి ముచ్చటగా దానిపైనే శ్రద్ధ వహించి చదువులపైనే మీరు ముచ్చటగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణ కావాలని. అదే కాకుండా మేము మాత్రమే కాదు, ఇది మామూలుగా ఫార్మాలిటీస్ పబ్లిసిటీ జరిగేది ఇది. అట్లా కాకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీ పైన దృష్టి పెడుతున్నారు. ఆ తల్లిదండ్రులు కలలు కూడా మీరు సాకారం చేయాలా, ఆ తల్లిదండ్రుల ఆలోచనలు ఆచరణ ప్రకారమే మీరు నడుచుకోవాలా. ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏదో మనం తెస్తా ఉన్నారు. స్కూల్లో షూల దగ్గర నుంచి, బుక్స్ల దగ్గర నుంచి, పెన్నులు, పెన్సిళ్ళు, డ్రెస్సులు, క్యాపులు అన్ని ఇస్తూ ఉన్నారు. మాకు అటువంటి వద్ద ఏమీ లేవు. ఐదారు కిలోమీటర్లు నడిచి స్కూల్కి వచ్చేవాళ్ళు, సద్దనం కట్టుకుని ఎత్తుకొచ్చేవాళ్ళు స్కూల్కి. కానీ ఇప్పుడు పరిస్థితి అన్ని సౌకర్యాలు మీకు కల్పించినా కూడా ఇప్పుడు మీ దృష్టి అంతా చదువు పైనే పెట్టాలా. తర్వాత ఇది మీ బేస్మెంట్, టెన్త్ క్లాస్ అనేది ఒక బేస్మెంట్. మీ ఫ్యూచర్ ఏ రూట్లోకి తీసుకెళ్ళాలనేది అది మాత్రం కడగాల బేస్మెంట్ నిలుస్తుంది. ప్రతి ఒక్కరు మీ తల్లిదండ్రులతో పాటు గురువుల్ని వాళ్ళ ఆలోచనలు ఆచరణల మీదకే మీరు తీసుకున్నారంటే భవిష్యత్తులో మీరు ఎవరు ఎప్పుడు ఏ ఉద్యోగులు ఎవరు అవుతారో తెలియదు. కలెక్టర్లు అవుతారా, డాక్టర్లు అవుతారా, మిగతా మిగతా ఉద్యోగులు అవుతారో తెలియదు. అందువల్ల అందరూ దీనిపైన గట్టిగా శ్రద్ధ వహించి ఏదో ఈ మీటింగ్కి వస్తారు పోతారు, సహజంగా వచ్చిన వాళ్ళు బాగున్నారు బాగున్నారు అంటారు, అది గొప్పతనం కాదు. ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణులు కావాలి, మంచి మార్కులు రావాలి, సత్యవేడు మండలానికి మంచి పేరు తెప్పించాలి మీరు.